Hi, hello, నమస్తే, welcome to one T V health tips. మీ వయసుకి సరిపడా నీళ్లు మీరు త్రాగుతున్నారా? ఎన్ని లీటర్లు నీళ్లు త్రాగాలో తెలుసా? మన శరీరంలో సుమారుగా అరవై శాతం వరకు నీరు ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో, హానికరమైన పదార్థాలను బయటకు పంపడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలసట, తలనొప్పి, మూడ్ స్వింగ్స్ లాంటి సమస్యలను కూడా తగినంత నీరు తాగకపోవడం ఒక కారణంగా చెప్పవచ్చు. ఒకటి నుంచి ఎనిమిది ఏళ్ల వయసు పిల్లలకు రోజుకు సుమారు ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఏడు లీటర్ల మధ్య నీరు అవసరం. వారు చురుకుగా ఆడుకుంటారు కాబట్టి శరీరం తేమగా ఉండడం కోసం తగినంత నీరు త్రాగించాలి. తొమ్మిది ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు విద్యార్థులు రోజుకి కనీసం రెండు నుండి రెండు పాయింట్ ఐదు లీటర్ల నీరు త్రాగాలి. చదువులో శ్రద్ధ పెట్టడానికి, శరీరంలో శక్తిని కాపాడుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వయసు వారు రోజుకి రెండు పాయింట్ ఐదు నుంచి మూడు లీటర్ల వరకు నీటిని తీసుకోవాలి. ఎక్కువ శారీరక శ్రమ చేసేవారు, ఎక్కువ వేడి వాతావరణంలో పనిచేసేవారు మరింత నీరు త్రాగాలి. ఇది శరీరంలోని నరాల పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మహిళలు నెలసరి లేదా గర్భధారణ సమయంలో హార్మోన్లలో తేడాలు కనిపించడం సహజం. ఈ సమయంలో శరీరానికి ద్రవ పదార్థాలు అవసరం పెరుగుతుంది. అందువల్ల రోజుకు కనీసం మూడు లీటర్ల నీటిని త్రాగడం ద్వారా శరీరంలో డీహైడ్రేషన్ను నివారించవచ్చు. అరవై ఏళ్లు పైబడిన వారు వయసు పెరిగే కొద్దీ దాహం అనిపించే స్వభావం తగ్గిపోతుంది. అందుకే తగినంత నీరు తాగకపోవడం వల్ల డీహైడ్రేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కనీసం రోజుకు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు లీటర్ల వరకు నీరు త్రాగడం మంచిది. దాహం అనిపించకపోయినా కొన్ని గంటలకు ఒకసారి తాగే అలవాటును చేసుకోవాలి. ఒక సాధారణ నియమం ప్రకారం ప్రతి కిలో శరీర బరువుకు కనీసం ముప్పై లీటర్ల నీరు అవసరమవుతుంది. ఉదాహరణకు అరవై కిలోల బరువు ఉన్న వ్యక్తికి దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లీటర్లు నీళ్లు అవసరం. ఇవి ఈనాటి హెల్త్ టిప్స్. మరో హెల్త్ టిప్స్లో మళ్ళీ కలుద్దాం.